హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రాసినవారు మీరా లక్ష్మి గారు. మోహనరాగం నాలుగవ భాగం. అప్పుడలా కలలుగని కన్యగానే ఉండిపోవాలని నిర్ణయించుకున్న గౌరీ అన్నగార్లు వదినగార్లు విదిలింపులు చీదరింపులు ఎక్కువయ్యేసరికి ఆనాడు తండ్రి మాట వినకుండా తను ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించిందో బాగా అర్థమవసాగింది. తనకి కన్నెచెర విడిచి తను ఇంటిది ఎప్పటికైనా అవుతుందా అన్న బెంగ పట్టుకుంది. అన్నగార్లు ఎటువంటి సంబంధం తీసుకొచ్చినా ఒప్పేసుకోవాలనుకుంది. అన్నగార్లు పెళ్లికొడుకుల కోసం వేట మొదలుపెట్టారు. కానీ కట్నాలు వారి తాహతకు అందనంత దూరంలో ఉన్నాయి. అంతంత కట్నాలు ఇచ్చుకోలేక చౌకగా దొరికే పెళ్లికొడుకు కోసం అన్వేషిస్తున్నారు. అన్నగార్ల దెప్పుళ్ళు వదినగార్ల చీదరింపులు పడలేక నళినికి ఉత్తరం రాసింది. కొద్ది రోజులు నీ దగ్గర ఉంటానంటూ నళిని వెంటనే రమ్మని రాసింది. ఇక్కడ మోహన్ని చూడగానే చంపుకున్న కోరికలు తలెత్తాయి గౌరీలో. మోహన్ తనని ఇష్టపడితే తనంత అదృష్టవంత అదృష్టవంతురాలు ఉండదనుకుంది. అప్పుడు అన్నగార్లు వదినగార్లు టక్కున నోళ్లు మూసుకుంటారు అనుకుంది. ఇప్పుడు గౌరీ మోహన్ గురించి కలలు కంటోంది. ఈ పూట అతను చాలా బాగా మాట్లాడాడు అంటే తనంటే ఇష్టం ఉన్నట్టే అనుకుంది. మోహన్ ఎంత హుందా అయినవాడు, తనకేం, తను హుందాగానే ఉంటుంది. తండ్రి పోవటంతో అన్నగార్లు ఇష్టం వచ్చినట్లు మాట్లా మాట్లాడారు గాని మోహన్ కట్నం అడగకపోవచ్చు. కట్నం ఆశ ఉన్న మనిషిలా కనపడలేదు. అతనికేమిటి, అతనే రెండు చేతులా సంపాదించుకుంటున్నాడు. పరుల సొమ్ముకి ఆశపడతాడేమిటి? అసలు ఇన్నాళ్ళు తను అతనికి దూరంగా ఉండిపోయింది కానీ లేకపోతే ఈపాటికే అతను తన వాడయ్యేవాడు అనుకుంది. అదే గదిలో మరో మంచం మీద నీలవేణి నిశ్చింతగా నిద్రపోతుంది. ఆ రోజు మోహన్ కాసిన పందెంలో నెగ్గినందుకు నీలవేణికి ఏం సంతోషంగా లేదు. అసలు ఆ విషయమే మర్చిపోయింది. కానీ మోహన్ ఆ విషయం మర్చిపోలేదు. అతనికి విజయం సాధించినట్టుగా ఉంది. పెద్ద పోటీలో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ కొట్టేసినంత ఆనందంగా ఉంది. నీలవేణి మొహమాటస్తురాలు. ఈ రోజుల్లో పిల్లల్లా చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం కాదు. అందులో తనకై తాను ప్రపంచం సృష్టించుకుని దాంట్లో తనే ఒంటరిగా ఉండడానికి అలవాటు పడిపోయింది. నీలవేణిని నెమ్మదిగా మామూలు ప్రచ ప్రపంచంలోకి తీసుకురావాలి అనుకున్నాడు. ఆ రాత్రంతా మోహన్ కళ్ళ ముందు నీలవేణి రూపం తప్ప అతనికి ఏమీ కనపడలేదు. అలాగే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. నీలవేణి రెండు రోజులు చాలా ముభావంగా ఉంది. భర్తతో అసలు మాట్లాడలేదు. ప్రభాకరానికి కారణం తెలుసు కాబట్టి అలా ఉన్నావేమని అడగలేదు. భర్త తనను కాదన్నట్టుగా ఉండటంతో నళినికి మరీ ఒళ్ళు మండింది. ఈయనగారు అడగకపోతే దిగు దిగడిందా? మోహన్ సరదా అయినవాడే, తనే అడిగితే సరి. ఆ తల్లి వచ్చాక ఆవిడ దగ్గర కూడా చెప్పవచ్చు, లేకపోతే తల్లి కొడుకున్నప్పుడు మెల్లగా చెప్తే సరి అని సమాధానపడింది.
మోహన్ ఆ రోజు ఆఫీసు నుండి తిన్నగా ప్రభాకరం ఇంటికి వచ్చేశాడు. నళిని లోపల పనిలో ఉంది. గౌరీ పక్కవాటా వాళ్ళమ్మాయితో సినిమాకి వెళ్ళింది. ప్రభాకరం ఇంకా ఇంటికి రాలేదు. మోహన్ వచ్చేసరికి నీలవేణి పూలమాల కడుతూ హాల్లోనే ఉంది. అతన్ని చూస్తూనే నీలవేణి లేచి నిలబడింది. మీ అన్నయ్య రాలేదా? నీలవేణి లోపలికి వెళ్ళపో వెళ్ళిపోయిందంటే మళ్ళీ కనపడదని పలకరింపుగా అడిగాడు. లేదు అని పూలపళ్ళెం తీసుకొని అక్కడ నుండి వెళ్ళబోయింది. ఒక్క నిమిషం ఉండండి అంటూ ప్యాంటు జేబులోంచి పర్స్ తీశాడు. దాంట్లోంచి వంద రూపాయల నోటు తీసి, ఇదిగో మీ పందెం డబ్బు అన్నాడు ఆ నోటిని నీలవేణికి ఇవ్వబోతూ. నీలవేణి ఆ నోటిని అందుకోలేదు. అన్నయ్యకి ఇవ్వండి అంది. మోహన్ ఎంతో ఆనందంగా తన మనసునే గుప్పెటలో పెట్టి ఇచ్చినంత సంతోషంగా చేయి చాపాడు. కనీసం నీలవేణి ముఖంలో ఆశ్చర్యం కూడా లేదు. జడ పదార్థం అంటే ఇలాగే ఉంటుందేమో, ఇలాంటి వాళ్ళని చూసే ఆ మాట ఉపయోగించారేమో అనిపించింది మోహన్కి. అయినా అతను నిరుత్సాహపడలేదు. పద్దె పందెం నెగ్గింది మీరైతే మీ అన్నయ్యకెందుకిస్తాను? నీలవేణినే పరీక్షగా చూస్తూ అన్నాడు. అది అన్నయ్య కోరిక మీద రాశాను, అన్నయ్యకే ఇవ్వండి. పందెం కట్టింది నేను, దానిలో నెగ్గింది మీరు, నేను మీకే ఇవ్వాలి, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ ఇవ్వబోయాడు. అది అన్నయ్య కోరితే రాశాను కానీ నేను పందెంలో నెగ్గాలనే తాపత్రయంలో రాయలేదు అనేసి లోపలికి వెళ్ళిపోయింది. మోహన్ నిర్విణ్ణుడైనట్టు అలాగే నిలబడిపోయాడు. ఆ రోజు స్టేషన్లో తన ప్రవర్తనని అపార్థం చేసుకుందా? సభ్యత కోసమైనా నవ్వదే. ఏమిటలా నిలుచున్నావు, నిలబడే నిద్రపోతున్నావా అంటూ వచ్చాడు ప్రభాకరం. మోహన్ వెనక్కి తిరిగి బలవంతంగా నవ్వాడు. ఎంతసేపైంది వచ్చి, కూర్చో అన్నాడు తను కూర్చుంటూ. ఇంత క్రితమే మోహన్ కూర్చున్నాడు. అప్పుడే నళిని వచ్చింది. మోహన్ని పలకరించింది. వాళ్ళిద్దరికీ టిఫిన్ ఇచ్చి లోపలికెళ్తుంటే ప్రభాకరం అడిగాడు, నీలా గౌరీ కనపడరే కనపడరేం అని. గౌరీ పక్క వాళ్లతో సినిమాకి వెళ్ళింది. నీల గదిలో ఉందేమో అనేసి లోపలికి వెళ్ళిపోయింది. మోహన్ పర్స్ తీసి డబ్బు తీసిస్తూ, ఇదిగో పందెం డబ్బు అన్నాడు. నెగ్గింది మా చెల్లెలైతే నాకు ఇస్తావేంటి అన్నాడు ప్రభాకరం నవ్వుతూ. మీ చెల్లెలు పందెంలో నెగ్గాలనే తాపత్రయంతో రాయలేదట, నీ కోరిక మీదట రాసిచ్చిందట, ఇది నీకే ఇవ్వాలిట. ప్రభాకరం మోహన్ కళ్ళలోకి చూశాడు. ఇంత క్రితం మోహన్ ఇవ్వబోతే నీలవేణి ఏదో అని ఉంటుందని అతను గ్రహించాడు. కానీ నీల ఎవరినీ పరుషంగా మాట్లాడే మనిషి కాదే, తీసుకోవడానికి మొహాటపడి ఉంటుంది అంతే అనుకున్నాడు. మీకు సరదాగా పందెం కాసుకున్నారు కాబట్టి అది నీలకే చెందుతుంది, లేకపోతే లేదు, మధ్యన నాకెందుకు మోహన్తో అని నీలా అని పిలిచాడు. మోహన్ వారించే లోపలే ప్రభాకరం పిలిచేశాడు. నీలవేణి వచ్చి గుమ్మంలో నిలబడింది. మోహన్ పందెం డబ్బు ఇస్తాడట అని మోహన్తో ఇయ్యి అన్నాడు. నాకెందుకు కంగారుగా అంది.
మోహన్ సరదాగా ఇస్తున్నప్పుడు కాదనకూడదు. తీసుకో, మళ్ళీ ఇచ్చేయి పోనీ. ప్రభాకరం మాటలు మోహన్కి నచ్చలేదు. ఏమాత్రం ఉత్సాహం లేకుండా ఇచ్చాడు మోహన్. తప్పనిసరిగా తీసుకుని తిరిగి మళ్ళీ ఇచ్చేయబోయింది నీలవేణి. మోహన్ నీలవేణి కళ్ళల్లోకి చూస్తూ నిదానంగా అన్నాడు, ఏదైనా సరే ఒకసారి ఇచ్చాక వెనక్కి తిరిగి తీసుకోవడం నాకు అలవాటు లేదు. అతని చూపుల్లో చిక్కుపడిన తన చూపులు విడదీసుకుని నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది నీలవేణి. మీ అమ్మగారు వచ్చారా? ప్రభాకరం అడిగాడు. ఆ, మీ చెల్లెల్ని ఓసారి తీసుకురమ్మంది. ఆ మాట చెబుదామంటే మీ చెల్లెలు ఒక్క నిమిషం కూడా నిలబడదు అంటూ బలవంతంగా నవ్వాడు. ప్రభాకరం మోహన్ కేసి సాలోచనగా చూశాడు. నళిని కాఫీ తీసుకొచ్చి అక్కడే కూర్చుంది. మోహన్ని వాళ్ళమ్మ వచ్చిందా అని అడుగుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు ప్రభాకరం చెవిన పడటం లేదు. మోహన్ అలా ఎందుకన్నాడా అని ఆలోచిస్తున్నాడు. నీల ఏదైనా అందేమో. మోహన్ వస్తేనే నీల అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూస్తుంది. మోహన్ మీద నీలకి సదాభిప్రాయం లేదా? మోహన్ మంచివాడే. ముఖ్యంగా ఈ కుటుంబం అంటే వెర్రి అభిమానం, గౌరవం. సహజంగా కూడా మోహన్ ఎవర్నీ నొప్పించడు అని ఆలోచించసాగాడు. మీ అమ్మగారిని తీసుకురండి నళిని అంది. చెప్తాను అన్నాడు మోహన్. ఆ రాత్రి భోజనాలయ్యాక నళిని వంటగది సర్దుకుంటుంటే ప్రభాకరం చెల్లెల్ని మాటల్లో పెట్టి మధ్యలో మోహన్ విషయం కదిపాడు. మోహన్ పరాయివాడు కాదు నీల, మన ఇంట్లో మనిషి లాంటివాడే. మోహన్కి మన కుటుంబం అంటే అమితమైన గౌరవం, అభిమానం. అమ్మా నాన్నగారులని ఎంత గౌరవించేవాడో మనల్ని అలాగే గౌరవిస్తాడు. మంచి స్నేహభావం కలవాడు. అతన్ని చూసి నువ్వు భయపడక్కర్లేదు. నాకు భయం ఏమిటన్నయ్యా? భయం అంటే భయం అని కాదు, అతను మనవాడేనని చెప్తున్నాను. మోహన్ వస్తేనే నువ్వు పారిపోతావు. చెడ్డవాళ్లకి దూరంగా ఉండాలి కానీ మంచివాళ్లకి కాదు. నీలవేణి మౌనంగా ఉండిపోయింది. సహజంగా ఒంటరితనానికి అలవాటు పడిపోయిన నీలవేణి మనసు మనసు కూడా ఒంటరిదే. అక్కగారింట్లో కూడా అక్కగారి పిల్లలతో కలిసిపోయినట్టుగా సొంత అక్క అయినా అక్కగారితో కూడా చనువుగా మాట్లాడేది కాదు. అక్క ఇద్దరి కూతుళ్ళు నీలవేణి ఈడిది ఒక అమ్మాయి, ఇంకో అమ్మాయి తనకన్నా రెండేళ్లు చిన్నది. వాళ్లతోనే చనువుగా మాట్లాడేది. అక్క కొడుకులు తనకన్నా పెద్దవాళ్ళు. అందులో వాళ్ళదొక తరహా, అమ్మాయిల్ని ఏడిపించటం, వాళ్ళ గొప్పలు వాళ్లే చెప్పుకోవడం. తల్లి తండ్రి ఒక ఏడాది తేడాలో పోవటంతో నీలవేణి మూగదయిందనే చెప్పాలి. తను ఒంటరి అనే భావం మనసులో బలంగా నాటుకుపోయింది. అమ్మా నాన్నలకి ఆఖరి పిల్ల, అందులో గారాబంగా పెరగటం, తల్లిదండ్రులు వదిలి ఎక్కడికి వెళ్ళకపోవటంతో, తల్లిపోవటంతో ఒళ్ళు తెలియని జ్వరంతో మంచం ఎక్కిన నీలవేణి చాలా రోజులకి కానీ కోలుకోలేదు. కొంచెం కోలుకోబోతుంటే హఠాత్తుగా తండ్రి మరణించటంతో షాక్ తిన్నట్టయింది. మూగదానిలా అయిపోయింది. తండ్రి డబ్బు ఏమీ మిగల్చలేదు. తను ఇంకొకరికి బరువు అనే భావం మనసుని ముల్లులా గుచ్చుకోసాగింది. ఇప్పుడు చదువు అయిపోయింది. నీలవేణికి ఉద్యోగం చేయాలని ఉంది. పేపర్లో చూసిన ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తుంది.
ఇంటికెళ్ళిన మోహన్ మనసు కుదురులేక అశాంతిగా ఉన్నాడు. నీలవేణిని అతను అపురూపంగా ఊహించుకున్నాడు. నీలవేణిని చూడాలని ఉన్నా వాళ్ళ అక్కయ్య ఇంటికి వెళ్లేంత చనువు లేక తన ప్రేమని తనలోనే దాచుకున్నాడు. నీలవేణి వస్తోందంటే అతని మనసు ఉరకలు వేసింది. కలలు కన్నంతసేపు పట్టలేదు. అతని సంతోషం అంతా ఊదేసినట్టు అయిపో ఎగిరిపోయింది. అతను నీలవేణి గురించే ఆలోచించసాగాడు. ఎందుకు నీలవేణి అలా ఉంటుంది? నీలవేణి చిన్నపిల్ల కాదు, ప్రేమని అర్థం చేసుకోలేనంత పసిదీ కాదు, సంస్కారం తెలియని మూర్ఖురాలిలా అనిపించదు. మరి నీలవేణి చిన్నతనంలో ఇలా లేదు, ఎంతో చురుగ్గా ఉండేది. పరిస్థితుల ప్రభావం ఆమెను అలా చేశాయేమో. అదే అయితే నీలవేణిలో ఉండే భయమో బెదురో పిరికితనమో ఏదైనా కానీ అది తను పోగొట్టి నీలవేణిని మళ్ళీ పూర్వపు నీలవేణిలా తను తయారు చేయాలి అనుకున్నాడు. అలా అనుకున్నాక అతని మనసు ఊరట చెందినట్టుగా అనిపించింది. అప్పుడు నీలవేణి శుద్ధ అమాయకురాలిలా, లంగా జాకెట్టు వేసుకున్నంత పసిపిల్లలా అనిపించింది. కారణం ఏదైనా కానీ నీలవేణి మనిషి ఎదిగినట్టుగా మనసు ఎదగలేదని అనుకున్నాడు. కొంతమంది అంతే, వాళ్ళ చుట్టూ గిరిగీసుకొని దాంట్లోనే ఉండిపోతారు. ఆ ప్రపంచంలోకి ఎవరినీ రానియరు, వాళ్ళు బయటికి రావాలని చూడరు. అలాంటిదే నీలవేణి తత్వం. నీలవేణిని ఆ ఒంటరి ప్రపంచంలోంచి మెల్లమెల్లగా బయటకు తీసుకురావాలి, బయటి గాలి పీల్చుకునేలా చేయాలి. మనుషులంతా ఒకటే అయినా ఒక్కలా ఉండరని తెలియజేయాలి అనుకున్నాడు. తల్లి భోజనానికి పిలవటంతో ఆలోచనలు పక్కకు నెట్టి లోపలికి వెళ్ళాడు. ఆ రోజు ప్రభాకరం ఆఫీసు నుండి వస్తూనే, నీలా, కస్తూరమ్మగారు నిన్ను తీసుకురమ్మన్నారు, తయారవు వెళ్దాం అన్నాడు. ఇప్పుడా అంది. కొత్త చోటికి వెళ్ళాలంటే నీలవేణికి ప్రాణం మీదికొచ్చినట్టుగా ఉంటుంది. అందులో ఆవిడని చూసిన గుర్తు కూడా లేదు. ఎప్పుడైనా ఇదే టైంలో వెళ్ళాలి. ఇప్పుడేగా వచ్చావు, సెలవు రోజు ఎప్పుడైనా వెళ్దాంలే తప్పించుకోబోయింది. ఆవిడ మోహన్తో ప్రత్యేకించి కబురు చేశారు. బాగుండదు, తయారవు అని కాళ్ళు కడుక్కోవడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. నీలవేణి ఎవరితోటి సినిమాకి వెళ్ళదు. కుటుంబంలో నెలకి ఒకటి తప్పితే రెండు సినిమాలకే కానీ వెళ్ళే అవకాశం లేదు. అలా వెళ్ళినప్పుడు భార్య ముభావం అతనికి తెలియంది కాదు. వదినగారిని అలా చూసేసరికి నీలవేణి ముడుచుకుపోతుంది. చెల్లెల్ని అప్పుడప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్తే మంచిదని అతను అనుకున్నాడు. కస్తూరమ్మ గారు వచ్చినప్పటి నుండి గౌరిని తీసుకుని వెళ్ళాలని నళిని అనుకుంటుంది. బేబీకి జ్వరం రావడంతో వెళ్ వెళ్ళడానికి లేకపోయింది. బేబీకి జ్వరం తగ్గింది. ఇంక రేపో ఎల్లుండో గౌరిని తీసుకుని వెళ్ళాలని అనుకుంటుంది. ఇప్పుడు నీలవేణిని భర్త తయారవమంటుంటే గౌరితో త్వరగా తయారవమని చెప్పి భర్తకి కాఫీ కప్పి అందిస్తూ అంది. గౌరిని కూడా తీసుకెళ్ళండి. వాళ్ళింటికి తీసుకెళ్ళమని ఎన్నిసార్లు అంది. బేబీ జ్వరంతో తీసుకెళ్ళలేకపోయాను. ప్రభాకరం మనసులో ఎటువంటి ద్వేషం లేదు కాబట్టి అతను సరే అన్నాడు. గౌరీ కూడా వస్తుందనేసరికి నీలవేణికి ధైర్యం వచ్చింది. గౌరీ చనువుగా మాట్లాడగలదు అని సంతోషించింది. వాళ్ళు వెళ్ళేసరికి మోహన్ ఇంకా రాలేదు. ప్రభాకరం నీలవేణిని గౌరిని మా చెల్లెలు మరదలు అని పరిచయం చేశాడు. ఎప్పుడో చిన్నపిల్లప్పుడు చూశాను, ఎంత పెద్దదయ్యింది. నీలవేణి భుజం మీద చేయి వేసి అభిమానంగా అంది. మీ వదిన రాలేదేం అని అడిగింది. నీలవేణి పెదవి విప్పేలోపు గౌరీ అందుకుంది. బేబీకి జ్వరం అండి, రెండు మూడు రోజుల్లో వస్తుందిట. అలాగా, కూర్చోండి అంది. వీళ్ళు వచ్చిన పది నిమిషాలకే మోహన్ వచ్చాడు. ప్రభాకరాన్ని చూస్తూనే ఎంత సుదినం అంటూ అప్పుడే నీలవేణిని చూసి ఆశ్చర్యపోయాడు. నీలవేణి వస్తుందని అతను అనుకోలేదు. మోహన్ నీలవేణిని చూస్తుంటే గౌరీ మోహన్ని ఆరాధనగా చూసింది. పక్కన గౌరీని కూడా చూసి ప్రభాకరం మీదికి చూపులు మళ్లించాడు. మా అమ్మ వస్తే గాని మా ఇంటికి రాకూడదన్నమాట అంటూ పూర్తి చేశాడు. నీలవేణి రాక అతనికి చాలా సంతోషాన్ని ఉల్లాసాన్ని కలుగజేసింది. నువ్వు ఎప్పుడైనా రమ్మన రమ్మనమని ఎరుగుదువా? నువ్వు రమ్మంటేనే నేను రోజూ వస్తున్నానా? వెంటనే మోహన్ అన్నాడు. ఆ రాక తన కోసమే అని గౌరీ మనసులో మురిసిపోతోంది. నువ్వు వచ్చి తీరాల్సిందే దబాయింపుగా అన్నాడు ప్రభాకరం. ఎందుకో సంతోషాన్ని అదిమి పెడుతూ అన్నాడు మోహన్. ఎందుకంటే దానికి కారణం లేదంతే అంటూ ప్రభాకరం నవ్వేశాడు. కస్తూరమ్మగారు గౌరీతో పాటు నీలవేణి కూడా నవ్వింది. మొదటిసారి నీలవేణి నవ్వు చూడాలనిపించింది మోహన్కి. ఓ పావుగంట కూర్చున్నాక ప్రభాకరం, ఇప్పుడే ఓ అరగంటలో వస్తాను, ఈ పక్క వీధిలోనే నా కొలీగ్ ఉన్నాడు అని వెళ్ళిపోయాడు. మోహన్ కళ్ళు విప్పి నీలవేణికేసి చూశాడు. తల్లి అడిగిన వాటికి బుద్ధిమంతురాలిలా జవాబులిస్తోంది. ఆవిడ నీలవేణి నాన్నగారి మంచితనం గురించి చెప్తోంది. ఆయన ధర్మరాజు, కలలో కూడా ఆయన్ని మర్చిపోలేం. కాగడా వేసి వెతికినా అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో ఎక్కడా కనబడరు. కస్తూరమ్మ గారు నీలవేణితోనే ఎక్కువగా మాట్లాడటం గౌరికి చిరాకేసింది. అయినా ఈ పెద్ద ఆవిడతో ఏం మాట్లాడాలి అని విసుక్కుంది. మోహన్తో మీ తోట చూపించండి అంది లేచి నిలబడుతూ. పెద్ద తోట ఏం లేదు, ఉన్నదే కొద్ది జాగా, మీకు కావలసినన్ని పూలు కోసుకోండి అన్నాడు గౌరీతో వెళ్ళటం ఇష్టం లేక మోహన్. మోహన్ రానందుకు నిరుత్సాహం కలిగిన కస్తూరమ్మగారి మాటలు బోరు కొడుతుంటే ముందు వాకిట్లోకి వెళ్ళింది. కస్తూరమ్మగారు నీలవేణి అక్కయ్యల గురించి అడుగుతోంది. ఆవిడ అడిగిన వాటికి విసుగు లేకుండా జవాబులిస్తోంది. తల్లితో అంత ఓపిగ్గా మాట్లాడుతున్న నీలవేణిని చూస్తున్న మోహన్కి నీలవేణికి ఆ రోజు తన ప్రవర్తన కోపం తెప్పించిందని అనుకున్నాడు. అలా అయితే త్వరగానే అసలు విషయం చెప్పేయడం మంచిదనుకున్నాడు. నీలవేణి ఇంత బాగా మాట్లాడగలదని అతను అనుకోలేదు. కస్తూరమ్మగారు లేచి వంటగదిలోకి వెళ్ళింది. నీలవేణి ఇబ్బందిగా కూర్చుంది. నీలవేణి మోహన్ మృదువుగా పిలిచాడు. నెమ్మదిగా తల ఎత్తింది నీలవేణి. నా మీద మీకు కోపం వచ్చిందా? ఎందుకు? ఎందుకో చెప్పాల్సింది మీరు. అతను కుర్చీలో ముందుకు వంగుతూ అడుగుతున్నాడు. మీ గార్డెన్లో గులాబీలన్నీ కోసేశాను అంటూ ఒడినిండా పూలతో గౌరీ వచ్చింది. అతను నిరుత్సాహంగా వెనక్కి వాలిపోయాడు. నీలవేణితో ప్రభాకరం ఇంట్లో మాట్లాడడానికి అసలు ఉండ ఉండదు. ఎంత పనిలో ఉన్నా నళిని ఏదో ముంచుకుపోయినట్లు వచ్చేస్తుంది. నీలవేణి పెదవి విప్పి మాట్లాడటమే గగనం. మల్లెపూలో చామంతిలో కోసేసినట్లు ఒడి నిండా అన్ని పూలు చూసే కో దూసేస్తుందని అతను ఊహించనైనా ఊహించలేదు. మోహన్ తప్పనిసరిగా నవ్వాడు. గౌరీ కస్తూరమ్మ గారిని ఓ ప్లాస్టిక్ కవర్ అడిగి దాంట్లో పూలన్నీ పోసింది. నిరుత్సాహం కలిగిన మోహన్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతను ప్రభాకరం వచ్చే వరకు బయటికి రాలేదు. ఇంటికి వచ్చాక గౌరిని అడిగింది నళిని, ఆవిడ ఏమంది అని. చచ్చిపోయిన మీ మామగారిని నిమిషానికి వంద సార్లు పొగిడింది. నాకు బోరు కొట్టి గార్డెన్లోకి వెళ్ళిపోయాను. నళిని నుదురు కొట్టుకుంది. ఇలాంటి తెలివి తక్కువ పని ఇంకెప్పుడూ చేయకు అంది. ఇంకా ఆవిడేం చేస్తుంది? చాలా ధైర్యంగా అంది గౌరి. ఎందుకైనా మంచిది, కాస్త తెలివిగా ప్రవర్తించు అంది. భర్తకి నీలవేణిని మోహన్ విషయంలో ఆశ ఉందని చెప్పలేదు. గౌరి తెచ్చిన గులాబీలు తలలో తృప్తిగా పెట్టుకొని మిగిలినవి పళ్ళెంలో అలాగే వదిలేసింది. నళిని అట్టే ఆలస్యం చేయదలుచుకోలేదు. ఆ రాత్రి అంతా బాగా ఆలోచించి మర్నాడు భర్త ఆఫీస్కి వెళ్ళాక బేబీని తీసుకుని మోహన్ ఇంటికి వచ్చింది. కస్తూరమ్మ గారు ఎప్పటిలా సాదరంగా ఆహ్వానించింది. కులాసాగా ఉన్నారా? మీరు వచ్చినప్పటి నుండి వద్దామని బేబీకి జ్వరంతో రాలేకపోయాను. తన ఆలస్యానికి కారణం చెప్పింది. గౌరీ చెప్పింది, ఇప్పుడు తగ్గింది కదా. ఏం బేబీ, బాగా అల్లరి చేస్తున్నావా? బేబీ బుగ్గ పుణుకుతూ అన్నది. నళిని వాళ్ళ అమ్మాయిల గురించి అందరినీ పేరు పేరున అడిగింది. తర్వాత అసలు విషయంలోకి వచ్చింది. మోహన్కి పెళ్లి చేయరా? నా ఇష్టం ఏముంది నళిని, నేను చేసుకోమనే చెప్తున్నాను. ఈ రోజుల్లో పిల్లలు వింటారా అంది. మీరు చెప్పాలి, మోహన్ మీ మాట వినాలి అని క్షణం ఆగి, మా గౌరిని మీరు చూశారు కదా, మోహన్కి ఇవ్వాలని ఉంది. గౌరీకి అతనంటే చాలా ఇష్టం. మీ దగ్గర గౌరీ ఉందంటే ఇక మాకు నిశ్చింత. ముద్దు ముచ్చట్లు తీర్చటంలో మా వాళ్ళు ఏ లోపం చేయరు. మీరు ఎలా అంటే అలాగే జరుపుతారు అంది. కస్తూరమ్మ గారు కొద్ది క్షణాలు మాట్లాడలేకపోయింది. తర్వాత అంది, నాదేముంది, మోహన్తో చెప్తాను. నాదేముంది అనకండి, మీరు తప్పకుండా ఒప్పించాలి. పిల్లని మోహన్ ఎరుగును గదా, వాడికి ఇష్టం అయితే నాకు అభ్యంతరం ఏమీ ఉండదమ్మా. వాడు త్వరగా ఒక ఇంటివాడవ్వాలనే కోరుకుంటున్నాను అంది. కాసేపు కూర్చుని నళిని కస్తూరమ్మ గారికి మరో మాట చెప్పి వెళ్ళిపోయింది. కస్తూరమ్మ గారు నళిని వెళ్ళాక చాలాసేపు అలాగే కూర్చుండిపోయింది. గౌరిని ఆవిడ ఇంత క్రితం రోజే చూసింది. అన్నం అంతా పట్టి చూడాల్సిన అవసరం లేదన్నట్టు గౌరీ దగ్గర ఒద్దిక లేదని ఆవిడ గ్రహించేసింది. ఆవిడికి ఒక్కసారిగా దిగులుగా అనిపించింది.
తరువాయి భాగం మరో వీడియోలో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.